మాన్యశ్రీ మహోదయగులు మరు మరియు బడుగు బలహీనల ఆశాజ్యోతి గౌరవనీయులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారికి సహృదయ నమస్కృతులు తెలియజేసుకుంటున్నాము. కొరివి వేణుగోపాల్ గారు, మీరు మొన్న ప్రజామిత్ర ప్రా ఫ్రంట్ తరఫున ఒక ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ ఓటమికి పొన్నందే నైతిక బాధ్యత అని అన్నారు. నైతిక బాధ్యత పొన్నంది కాదు, నీ అవగాహన లోపమే. ఎందుకంటే నీకు తెలుసా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వం నడిచిన తర్వాత కొన్ని కోట్ల కుంభకోణాలు ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి బయట బయటకు వస్తున్నాయి. అలాంటి తరుణం లోపట మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్ లోపట నిజమైన లీడర్, ప్రజల లీడర్ జగపతి స్వర్గీయ జగపతి గారి కొడుకు వెలిచాల రాజేందర్రావు గారు ఎంపీ సీటు సాధించుకొని పొన్నం ప్రభాకర్ వారి యొక్క బ్లెస్సెస్ ద్వారా సాధించుకొని అతను with in the ten days లోపట మూడు లక్షల యాభై అరవై వేల చిలుకు ఓట్లు సాధించాడు. సెకండ్ ఇన్లో ఉన్నాడు. మరి బండి ప్ర బండి సంజయ్ గారు వారు ఒక నేషనల్ లీడర్, వారికి రెండు లక్షల చిల్లర మెజార్టీ ఎలా వచ్చిందనుకుంటుంటారండి కొరివి వేణుగోపాలరావు గారు? మీరు అన్ని విషయాలు చెప్తున్నారు, మీకు ఏమైనా అవగాహన ఉందా? మీ విశ్లేషణ చేసినప్పుడు ఇది కూడా ఒకసారి నువ్వు ఒకసారి గుర్తుపెట్టుకో. మొన్న ఆ మధ్యలో కేసీఆర్ గారు కూతురు కూతురైనటువంటి కవిత గారు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లోపల అరెస్ట్ ఇప్పుడు ప్రస్తుతం ఇప్పటి వరకు జైల్లో ఉంది, ఆమెకు బెయిల్ దొరకడం లేదు. మరి రహస్య మంత్రణాలు కొన్ని జరిగి జరుగుతున్నాయి. రహస్య మంత్రణాల వలన కే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ తోటి అండర్ గ్రౌండ్ పొత్తు పెట్టుకున్నదనియు, మరియు ఈ మొన్న రాసి మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్ లోపట ఏ కరీంనగర్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఏ అన్న వాళ్ళ మెజార్టీని నాలుగు సీట్లు ఉన్నటువంటి మెజార్టీ లోపట బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా బండి సంజయ్కి రహస్యంగా వేపించినారని ఒక అలిగేషన్, ఒక ఒక వాదన అయితే ఉన్నది. వేణుగోపాల్ గారు మరి ఈ విషయాలు మర్చిపోయారా? అంటే అది కరెక్టు. ఆ యొక్క బీజేపీ బీఆర్ఎస్ సంబంధించిన ఓట్లు మ్యాక్సిమం బీజేపీ పార్టీకి పడ్డాయి కాబట్టి బండి సంజయ్ గారికి రెండు లక్షల చిలుకు ఓట్లు వచ్చింది, లేకపోతే అంత వచ్చేది కాదు. కం తప్పకుండా వెలిచాల రాజేంద్రరావు గారు గెలిచేవారే. నీకు ఇంకొక ఇన్సిడెంట్ చెప్తున్నా, ఒక్క నిమిషం ఆపుర్రి. అవునా కొరివి వేణుగోపాల్ అన్న చెప్పనా? కొరివి వేణుగోపాల్ గారు, మీరు ఇది నోట్ చేసుకోండి. ఏవి ఎందుకంటే మీరు విశ్లేషణ చేసే ముందు ఈ పాయింట్ను నోట్ చేసుకొని చదివి అర్థం చేసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి విశ్లేషణ చేయండి. ఎందుకంటే మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్ లోపట మెదక్ ఎంపీ స్థానం లోపట రఘునందన్ రావు గారు బీజేపీ పార్టీ తరఫున గెలిచారు. గెలిచిన తర్వాత అతను ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎవరికి ధన్యవాదాలు చెప్పాడండి తెలుసా నీకు?
వారు ధన్యవాదాలు చెప్పింది హరీష్ రావు గారికి. హరీష్ రావు గారి యొక్క బ్లెస్సెస్ వలన అతను ఎంపీ సీటు గెలిచానని మీడియా ముఖంగా స్పష్టంగా చెప్పాడు. అంటే దీన్ని బట్టి నీకు అర్థమవుతుందా బీఆర్ఎస్ ఓట్లన్నీ కూడా బీజేపీకి పడ్డాయని? కాబట్టి ఈ యొక్క విశ్లేషణ నువ్వు చేసే ముందు అన్ని రకాల కోణంలో చేస్తే మంచిగా ఉంటుంది. ఏదో చిన్న సబ్జెక్టుగా ఉండి ఆ డబ్బులు అటు మారినాయి, ఈ డబ్బులు ఇటు మారినాయి, డబ్బులు ఉంటేనే రాజకీయం చేయాలి లేదు అన్నట్టుగా మాట్లాడుతుండ్రు. మీరు తప్పుగా తప్పు తప్పుడు అవగాహనతోటి ఉన్నారు కాబట్టి మీ పంతాను మార్చుకోండి. బీజేపీకి బీఆర్ఎస్కు అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ సంబంధాలు ఉన్నాయి కాబట్టి బీజేపీ క్యాండిడేట్ గెలిచాడు. కాబట్టి నీకు మరొకసారి తెలియజేసుకుంటూ నేను విరమించుకుంటున్నాను. నా పేరు నా పేరు Gandi Rajeshwar, retired forest range officer మరియు సీనియర్ కాంగ్రెస్ లీడర్ని.